పేరు లేట్ నాయుడు నా వయసు తొంభై తొమ్మిది సంవత్సరంలో అయింది నూరో సంవత్సరం నడుస్తుంది నేను పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలోనూ గవర్నమెంట్ నాకు ఇచ్చిన లీజు పట్టా ప్రకారం కానీ నేను సాగు చేసుకుంటున్నాను దరిమేళ ఆ భూమిలో చెరువు గర్భం కాబట్టి దానికి ఇరిగేషన్ సర్టిఫికేట్ కావాలన్నారు పంతొమ్మిది వందల అరవై ఐదులోనే మళ్ళీ డీపా లేదు లీజింగ్ రద్దు చేస్తూ టెక్కల్ తహసీల్దార్ గారు నాకు డీపట్టా ఇచ్చారు డీపట్టా నుండి నేను సాగు చేసుకుని అలాగే ఇప్పటి వరకు జీవిస్తున్నాను పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో నా పైన ఆ గ్రామస్తులందరూ అటాక్ చేశారు భూమి మీద పంకా పడ్డాయి నాశనం చేస్తే గవర్నమెంట్ వారు చూసి గవర్నమెంట్ వారు చూసి వాళ్ళకి కేసులు పెట్టారు వన్ నాట్ సెవెన్ క్రిమినల్ కేసు క్రిమినల్ కేసులో ఇరవై ఐదు మందికి ఈ లక్ష రూపాయలు జరిమే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో అప్పటి నుండి నా భూమి మీదకి రాలేదని చెప్పేశారు దరిమేళ పంతొమ్మిది వందల రెండు వేల పదిలో ఉపాధి హామీ కింద నాకు భూమిలో గుర్తలు తవ్వారు తవ్వితే దాన్ని నేను ఆటంకం పరిచాను నన్ను అక్కడి నుండి కాదు పొమ్మన్నారు పొమ్మంటే తహసీల్దార్కి రిపోర్ట్ చేస్తే తహసీల్దారు అతనికి ఇచ్చిన మాట యథార్థమే ఎండిఓకి ఇచ్చిన తర్వాత అతనికి ఇచ్చిన మాట యథార్థమే చెప్పారు అయితే ఇలాగే చేస్తున్నారని నేను సోంపేట కోర్టులో నాకు కేసు వేయమంటే సోంపేట కోర్టులో కేసు వేసాను అంటే పలాస కోర్టులో వేసాను తర్వాత సోంపేట కోర్టులో వేసాను సోంపేట కోర్టులో నాకు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో డిగ్రీ ఇచ్చారు డిగ్రీ ప్రకారం కానీ ముందు సాగు ప్రకారం కానీ ఆ భూమిలోనే నేనున్నాను మొన్న వచ్చి ఒక ఐదు వచ్చి మీరు అక్కడికి వెళ్ళకూడదు చేయకూడదు అని పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చారు పది మందితో ఊరే ఇరవై ఐదు మందికి క్రిమినల్ కేసు గవర్నమెంట్ వాళ్ళే వాళ్ళకి నూరు రూపాయలు జరిమాన్ వేసి పనిష్మెంట్ ఇచ్చింది వాళ్ళు సరిగాకుండా అప్పల్ చేసుకున్నారు అందరు నాతో వచ్చారు చెప్పారు మరి ఎందుకు మాస్టర్ గారు మీరు ఏ పని చేయకండి మరి ప్రజలతో ఎందుకు మరి జీవితం రాము అని చెప్పేస్తే నేను కేసు విత్డ్రాల్ చేసుకోకుండా అలాగే నేను ఇంకొకటి ఎక్స్పెక్టింగ్ డిగ్రీ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆరు సంతతి నా పైన దుర్భాషం మాట్లాడినదే కాక వీడియోల మీద దాని మీద దీని మీద ప్రజల్లోనూ నా వ్యక్తిత్వాన్ని భగ్గం చేస్తున్నారు నేను నా వయసు నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలు కదా నేను ఏం చేయలేను ఎక్కడికి వెళ్ళలేను గబగబ నడవలేను ఇంట్లో నుండి పైకి రా అన్నట్టు మాట్లాడుతుంటే నేను ఎక్కడికి వెళ్ళగలను అండి వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఇంత అంత కాదు అందులో ఒక ఇద్దరు వ్యక్తులైతే హూ అనుకొని ఉన్నారు ఆ గ్రామస్తులందరూ కూడా అది కాదని చెప్పినా వాళ్ళు విచ్చి పెట్టుకోవటం లేదు అందుకు ప్రభుత్వం అని నాకు ఇచ్చినటువంటి భూమిని నాకు మళ్ళీ రీసర్వే చేసేనా లేకపోతే నా సర్వే ప్రకారంగా నా భూమికి సర్వే జరిగిపోయి ఉన్నది ఫీల్డ్ మ్యాప్లు వేరే అన్నీ ఉన్నాయి గవర్నమెంట్ యాక్ట్ తోటే నాకు ఇచ్చారు అన్నీ పరిశీలించి నాకు అప్పుడు తహసీల్దార్కి ఇచ్చారు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళకు కాదు నువ్వు అక్కడికి రాకూడదు వస్తే సంపేస్తామనే బెదిరిస్తున్నారు తప్ప ఇంకొక మాట వాళ్ళతో రావటం లేదు అందుకు దయచేసి మరి నాకు ప్రభుత్వం వారు సహాయం చేసి నా భూమి నాకు ఇప్పిస్తే అంతే నాకు సంతోషం నా పేరు కుక్కల ప్రశాంత్ కుమార్ అయితే మా తాతగారు బ్రిటిష్ రాయల్ ఆర్మీలో పనిచేసి రిటైర్మెంట్ తీసుకుని వచ్చారు అదేవిధంగా నేను కూడా ఇండియన్ ఆర్మీలో పద్నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి ఎక్స్ మెన్గా నేను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాను అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని అంటే తాతగారికి గవర్నమెంట్ వారు రెండు వేల పంతొమ్మిది వందల అరవై ఐదులో గుళ్ళకోడు గ్రామం సర్వే నెంబర్ ట్వంటీ వన్ పబ్లిక్ వన్లో రెండు ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది దానికి అన్ని రకాలుగా డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి అయినప్పటికీ మా తాతగారి మీద దౌర్జన్యం చేస్తున్నారు దీన్ని నేను చూసి నాకు కూడా చాలా బాధ అనిపించింది ఎందుకంటే తాతగారు మూడు యుద్ధాల్లో పాల్గొన్నారు ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి నేను అదే ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ గౌరవ మర్యాదలు అయితే చాలా మా గౌరవ మర్యాదలు చాలా భంగపరుస్తున్నారు కనుక మీడియా ద్వారా నేను తెలియజేయాలి తెలియజేయాల్సింది ఏమంటే మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రభుత్వం వారు గ్రహించి దాన్ని రెవెన్యూ శాఖ వారు కానీ ప్రభుత్వం వారు కలిసి మాకు మా భూమిని మళ్ళీ మాకు సర్వే చేసి మాకు ఇప్పించవలసిందిగా మనవి అయితే మా తాతగారి మీద దూడ అనిచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇండియన్ ఆర్మీలో పనిచేసి చాలా కష్టపడి వచ్చిన వ్యక్తిని కనుక గౌరవించి మాట్లాడడం కొద్దిగా మంచిదని నా అభిప్రాయం